Repe mangalavaram. రేపు మంగళవారం రోజున ఒకే ఒక్క తమలపాకుతో ఈ పరిహారం చేయండి. ఇక కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు, కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. కోట్ల సంపదకి అధిపతిగా మారిపోతారు. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చా తమలపాకు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. అలాంటి ఈ యొక్క తమలపాకుతో చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. తమలపాకుతో చేసే ఈ పరిహారం అనేది మన సంపదను పెంచుతుంది. మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలను కూడా తొలగిస్తుంది. అలానే మనం ఏ రకంగా అంటే ఏ విధంగా ఉన్నా సరే ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మన చుట్టూ ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి దరిద్రాలు ఉన్నా, ఎలాంటి ఘోరమైనటువంటి దుష్ట శక్తులు ఉన్నా, దుష్ప్రభావాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వాటి నుండి మనం బయటపడతామంటే చెడు శక్తుల నుండి. తమలపాకుకి అంతటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. తమలపాకు అనేది అంతటి ప్రత్యేకమైనటువంటిది. ముఖ్యంగా మంగళవారం రోజున తమలపాకుతో చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా కూడా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. మంగళవారం రోజున తమలపాకుతో మనం ఏ పరిహారం చేసినా సరే మన చుట్టూ ఉండే అనేక రకాల దరిద్రాలు తొలగిపోతాయి. అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మనం ఏ రకమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నా అంటే కష్టాల్లో ఉన్నా సరే ఆ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మనం ధనవంతులుగా మారిపోతాము అని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేస్తే చాలు. ఇక మన చుట్టూ ఏ సమస్యలు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఏ సమస్యలు అయినా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోయి మనకు దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి మంగళవారం ఆషాఢ మాసంలో వస్తున్న మంగళవారం కనుక ఈ ఆషాఢ మంగళవారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం అనేది మీ జీవితాన్ని మారుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మంగళవారం అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ మంగళవారం రోజున చేసే పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. మంగళవారం అత్యంత పవిత్రమైనటువంటిది. మంగళవారం అత్యంత శక్తివంతమైనటువంటిది కూడా. ఈ మంగళవారం రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. ఈ యొక్క మంగళవారం ఎంతో ప్రాధాన్యతతో కూడి ఉంటుంది కనుక ఈ రోజున తప్పకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, అన్ని రకాల దరిద్రాలు, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, ఎలాంటి సమస్యలు అంటే మనకి చాలామందికి ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు కూడా ఉంటాయి. ఇలా ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. మనం జీవితంలో ఎదగాలి అన్నా, మనం జీవితంలో మంచిగా ఏదైనా సాధించాలి అన్నా, జీవితంలో మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండాలి అన్నా సరే ఖచ్చితంగా మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు, అనేక రకాల దరిద్రాలు అనేవి మనకి అడ్డుపడుతూ ఉంటాయి. అంటే మనం జీవితంలో ఎదగకుండా అడ్డుపడుతూ ఉంటాయి. కనుక అలాంటి సమస్యలు, దరిద్రాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మనకు అదృష్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. అనేక రకాల సమస్యలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తమలపాకుకి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే తమలపాకు అనేది ముగ్గురు దేవతల కలయిక. తమలపాకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. ఈ తమలపాకుతో చేసేటటువంటి పరిహారాలు ఏవైనా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. కనుక ఈ యొక్క తమలపాకు అనేది తమలపాకు అనేది ముగ్గురు దేవతల కలయిక. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే సరస్వతీదేవి, ఈ ముగ్గురి కలయికే తమలపాకు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక తమలపాకుతో ఈ పరిహారం చేస్తే ముగ్గురు దేవుళ్ళ యొక్క అనుగ్రహం కలిగి అదృష్టవంతులుగా మారుతారు. కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, మన చుట్టూ ఏవైనా సమస్యలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా అనేక రకాల సమస్యలు, అనేక రకాల దరిద్రాలు కూడా వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఆ సమస్యలు, దరిద్రాలు, కష్టాలు అవన్నీ కూడా తొలగిపోయి మనకు మంచి రోజు అనేది ఉంటుంది. మన చుట్టూ ఉన్నటువంటి కష్టాలు కూడా తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అంతేకాదు, మనకు తెలియనటువంటి ఏవైనా అంటే మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటాయి. అవన్నీ కూడా తొలగిపోతాయి. మంగళవారం రోజుల్లో అప్పుల సమస్యతో బాధపడుతున్న వ్యక్తులు ఎవరైనా సరే, అంటే చాలా అప్పులు ఉంటాయి. అంటే వారు కావాలి అని చేసిన అప్పు కాదు, కానీ అనుకోకుండానే అప్పు అనేది అవుతూ ఉంటుంది. అలా అనుకోకుండా అయినటువంటి అప్పుని ఎలా తొలగించుకోవాలి, అలా అనుకోకుండా అయినటువంటి అప్పుల సమస్య నుండి ఎలా బయటికి రావాలో ఇప్పుడు తెలుసుకుందాం. అనుకోకుండా అంటే మనం కొన్నిసార్లు ఎంత సంపాదించినా చేతిలో డబ్బు అనేది నిలవదు. అలానే మనం ఎంత కష్టపడినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. ఇలా అనేక రకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. కనుక ఈ అన్ని రకాల సమస్యలను తొలగించుకొని మనకు అనుకోకుండా అయినటువంటి ఈ అప్పుల బాధను తొలగించుకోవాలి అంటే మంగళవారం రోజున ఎవరికి డబ్బుని ఇవ్వకూడదు, తీసుకోకూడదు. ఈ రెండూ కూడా చేయకూడదు. ఒకవేళ ఎంత అవసరం ఉన్నా అంటే అత్యవసరం ఉంది అని చెప్పి మంగళవారం రోజు డబ్బుని తీసుకుంటే గనక ఇక ఆ వడ్డీ కట్టలేక అసలు కట్టలేక చాలా బాధపడుతూ ఉంటారు. కనుక మంగళవారం రోజున పొరపాటున కూడా అప్పుని అస్సలు తీసుకోకూడదు. అలానే అప్పు ఉన్నటువంటి వ్యక్తులు మంగళవారం రోజున ఎర్రటి వస్త్ర వస్తువులను అస్సలు ముట్టుకోకూడదు. అంటే టమాటాలు, అలానే మనకు ఈ ఎరుపు రంగులో ఉండే వస్త్రాలు కావచ్చు, ఇవేవి కూడా ముట్టుకోకూడదు. సాధ్యమైనంత వరకు ఎర్రటి వస్తు వస్తువుల నుండి వస్త్రాలకి దూరంగానే ఉండాలి. ఇక ఈ మంగళవారం రోజున అప్పుల సమస్యలు తీరిపోవాలి అంటే ముందు ఒక తమలపాకుని తీసుకొని దానిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి మీ అరచేతిలో ఒక గౌరమ్మను తీసుకోండి. అంటే ఒక పసుపుని ముద్దలా తయారు చేయండి. తరువాత ఆ పసుపు ముద్దని మనం గణపతిలాగా చేసి ఆ గణపతికి పసుపు కుంకుమను సమర్పించి తరువాత ఆ గణపతికి పసుపు కుంకుమ పచ్చ కర్పూరాన్ని సమర్పించి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోవాలి. ఎర్రని గన్నేరు పూలు గరికను తప్పకుండా గణపతికి సమర్పించాలి. ఇలా చేస్తే మన కష్టాలు అనేవి తొలగిపోతాయి, మన సమస్యల నుండి విముక్తిని పొందుతాము. అంతేకా మంగళవారం రోజున పదకొండు లేదా తొమ్మిది తమలపాకులను తీసుకొని మాలలా చేసి వాటిపైన అంటే ఆ తమలపాకుల పైన గంధంతో జై శ్రీరామ్ అని రాసి ఆ మాలను తప్పకుండా కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయంలో పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉన్న, పంచముఖ స్వామివారి ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్న ఆ స్వామికి తమలపాకుల మాలను వేయాలి. ఇలా మీరు ప్రతి మంగళవారం తొమ్మిది మంగళవారాలు కానీ ఐదు మంగళవారాలు కానీ వేస్తే మీకు అప్పుల సమస్య నుండి విముక్తి అవుతుంది. అప్పుల సమస్య తొలగిపోయే మార్గాలు కనిపిస్తాయి. ఏదో ఒక రూపంగా ఖచ్చితంగా కూడా అప్పుల సమస్య అనేది తొలగిపోతుంది. అంతేకాదు ఆర్థికంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మన చుట్టూ ఉండే ఖచ్చితంగా అనేక రకాల సమస్యలు తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఈ రోజున మనం మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయాలి. ఇక ఇలా మంగళవారం రోజున తమలపాకులను తప్పకుండా ఆంజనేయ స్వామి వారి మెడలో వేయాలి. ఇలా వేస్తే మన సమస్యలు తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇక ఎంతో పవిత్రమైనటువంటి మంగళవారం రోజున మనం ఆంజనేయ స్వామి వారికి ఏ మాలను వేయాలో తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే మరెన్నో వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్ రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.